హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. ఏంటి బీరకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి ఆర్గానిక్ సేంద్రీయ పద్ధతిలో పండించిన బీరకాయలండి. ఇవి చాలా లేతగా ఉన్న పింజల్ లాంటి బీరకాయలు, చాలా టేస్టీగా ఉన్నాయి. దీంట్లో తొక్కలు కూడా వేస్ట్ చేయవలసిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఆర్గానిక్లో పండించినవి కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్టీగా ఉంటాయి. ఈ తొక్క చెక్కుకొని కడుక్కొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. తర్వాత అయితే పాన్ పెట్టుకొని తాలింపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా వేపుడులా పెట్టుకుంటున్నాను. ఈ బీరకాయతోని మనం తెల్లపిండి బీరకాయ చేసుకోవచ్చండి, పచ్చెనపప్పు బీరకాయ కర్రీ చేసుకోవచ్చు, మసాలా బీరకాయ గ్రేవీ గుందగా చేసుకోవచ్చండి. ఇలా మసా ఇందులోనే ములక్కాడ కూడా వేసుకొని గ్రేవీలా ఎగురులా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఫ్రైకాయ బీరకాయ వేపుడైతే పెడుతున్నానండి. ఇందులో మనం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బీరకాయ వేపుడుకర్రీలో మన బాలింతరాలకి, ఆపరేషన్ చేసుకున్న పేషెంట్లకి అయితే ఇలాగే చేసి పెడుతుంటాం కదండి. ఇవి లేతగా ఉన్నవి. ఈ తొక్కలు కూడా నేనైతే పచ్చడి చేస్తున్నానండి. ఈ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత లేతగా ఉన్న వల్ల గుజ్జులా అయింది. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఆర్గానిక్లో పండిన కూరగాయలు కూడా దగ్గరలోనే మాకు చాలా బాగా మంచిగా ఆకుకూరలు అన్నీ దొరుకుతాయండి. గోధుమ గడ్డని, ములగాకని అన్నీ దొరుకుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.